జై శ్రీరామ్. శ్రీ రామ పీఠం రామచంద్రపురం లక్ష్మీ గణపతి సహిత మహాలక్ష్మి యాగ ఆహ్వానం అందరికీ. పిల్లావారి వీధి, రామచంద్రపురం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ బహుళ ఏకాదశి గురువారం అనగా 29/8/2024 నుండి 31/8/2024 శనివారం వరకు రామచంద్రపురం పిల్లావారి వీధిలో గల శ్రీ రామపీఠం గురువు గారు భగవరపు రామసుబ్రహ్మణ్య శర్మ గారి ఆధ్వర్యంలో లక్ష్మీ గణపతి సహిత మహాలక్ష్మి యాగం జరిపింపబడును. కావున భక్తులెల్లరూ కూడా ఈ యాగంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి హనుమత్ సీతారామ లక్ష్మణ స్వామి వారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. జై శ్రీరామ్. మా పీఠమందు ఎవరికి ఏ సమస్యలో ఉన్నా మా పీఠాన్ని దర్శించండి. అన్ని సమస్యలకు కూడా పరిష్కార మార్గం చెప్పబడును. జై శ్రీరామ్. 29వ తారీఖు ఉదయం 8 గంటల నుండి కూడా గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్య ప్రాసన, అంకురార్పణ, దీక్షాధారణ, మండపారాధనలు, మాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకములు, లక్షపత్రి పూజ, కుంకుమార్చన, మూలమంత్ర దేవతా హోమములు కూడా జరుగుతాయి సాయంత్రం వరకు కూడా. 30వ తారీఖు విశేషంగా గ్రామ ప్రదక్షిణపూర్వకంగా గంగాజలం అష్టోత్తర కలశాలతో ప్రదక్షిణ చేసి అష్టోత్తర కలశాభిషేకం జరుగుతుంది. ఇంకా 31వ తారీఖు శనివారం విశేషంగా దేవతా హోమాలు, పూర్ణాహుతి, శాంతి కళ్యాణం, వేదాశీర్వచనం, పండిత సత్కారం జరుగుతుంది. కనుక ఈ పై చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా శ్రీరామపీఠమునందు జరిపింపబడును. ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ యొక్క యాగంలో పాల్గొని స్వామివారిని దర్శించి తరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. అంటే ఈ కలియుగంలో కలవు స్మరణాన్ముక్తి అని అందరూ కూడా ఇచ్చేసి యాగంలో నామస్మరణ చేసి భజనలో కూడా పాల్గొని అందరూ కూడా తరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ మెసేజ్ అందరికీ పంపించండి. వచ్చే భక్తులు ఎవరైనా ఉంటే, ఎవరు ఏ ఆపదలో ఉన్నా కష్టాల్లో ఉన్నా యాగంలో పాల్గొనండి. పాల్గొని స్వామివారి లక్ష్మీ గణపతి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని, ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొంది తరించవలసిందిగా.